Hi friends, welcome back to our channel Sandhya Srinivas. Summer వచ్చేసింది కదండి, చల్ల చల్లగా ఏదైనా తినాలనిపిస్తూ ఉంటుంది కదా. సో మాకు కూడా అలానే అనిపించింది. సో అందుకని చెప్పి నేనైతే ఇంట్లోనే ఐస్క్రీమ్ ప్రిపేర్ చేశాను. strawberryicecreammix పౌడర్తో చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇదైతే వెయిట్ 125 గ్రామ్స్ ఉందండి. అలాగే ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజ్. బయట మనం పార్లర్కి వెళ్ళి కొనుక్కొని తినేదాంతో కంపేర్ చేసుకుంటే చాలా ఈజీ అండ్ మంచి రీజనబుల్ ప్రైస్తో చేసుకున్నాను. ఇంకెందుకు ఇది ఓపెన్ కూడా చేసేసాను. ఇందులో అయితే 2 ప్యాకెట్స్ ఉన్నాయి. ఒకటి వచ్చి పింక్ కలర్ ప్యాకెట్ అండ్ ఒకటి వచ్చి white colour packet. Pink colour packet strawberry ఫ్లేవర్లో అనిపించింది, వైట్ కలర్ ప్యాకెట్ మిల్క్ పౌడర్లో అనిపించింది. హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నానండి. ఇంకైతే వీటిని స్టవ్ పై పెట్టేసుకుని జస్ట్ వెయిట్ చేసుకున్నాను. ఇంక ఈ పాలు ఇలా వేడెక్కుతుండగానే వెంటనే ఇంకా 2 ప్యాకెట్స్ పౌడర్స్ ఉన్నాయి కదా, first pink colour packet powder ఇందులో మిక్స్ చేసుకున్నాను. ఇది ఉండలు కట్టకుండా వచ్చి నేను విస్కర్తో విస్క్ చేసుకుంటూ పౌడర్ అనేది యాడ్ చేశాను. అలాగే నెక్స్ట్ ఇంకొక ప్యాకెట్ పౌడర్ కూడా ఇలానే యాడ్ చేసుకున్నాను. ఎక్కడ ఉండలు లేకుండా అలాగా విస్కర్తో కలుపుతూనే ఉన్నాను. దీన్ని ఒక 4 to 5 minutes వరకు అలాగా కలుపుతూ ఉండాలి. సో 4 to 5 minutes కలుపుకుంటేనే సరిపోతుంది, మరి ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఉండలు లేకుండా మాత్రం చూసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత అయితే నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. స్టవ్ పై నుంచి దించిన తర్వాత ఒక్కసారి నీట్గా విస్కర్తో మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని కంప్లీట్గా చల్లారినంత వరకు ఒక సైడ్ని పెట్టి వదిలేయాలి. చల్లారిన తర్వాత ఒకసారి చూడండి, ఇది అనేది కొంచెం తిక్కగా మారుతుంది. ఒకసారి దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు కలుపుకోవాలి. దీన్ని ఇప్పుడు ఒక కంటైనర్లో వేసుకోవాలి. కంటైనర్లో వేసుకున్న తర్వాత ఒక 4 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకోవాలి. 4 గంటల తర్వాత ఓపెన్ చేసి చూసాను, ఈ విధంగా ఉంది. నేనైతే బాక్స్ నింపు వేసుకున్నాను, సో అందుకని చెప్పి పైన అలా వచ్చేసింది. దీన్ని ఇప్పుడు మిక్సీ టైట్ అయితే అయ్యింది. దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మంచి స్మూత్ బ్యాటర్ అయ్యేటట్లుగా మిక్సీ చేసుకోవాలి.
మిక్సీ చేసిన తర్వాత చూడండి, బ్యాటర్ అనేది చాలా ప్లఫీగా ఉంది. సో దీన్ని ఇప్పుడైతే కంటైనర్లో వేసుకోవాలి. కొంచెం నేను వెళ్తుండగానే వేసుకున్నాను, ముందు వేసుకున్నప్పుడైతే నిండిపోయింది కదా. ఇంకా ఇందులోనే కొంచెం టూటీ ఫ్రూటీ కూడా యాడ్ చేసుకున్నాను, తినేటప్పుడు బాగుంటుందని. మిగిలిన బ్యాటర్ని ఇంకొక స్మాల్ కంటైనర్లో వేసుకున్నాను. సో ఇందులో కూడా అలానే టూటీ ఫ్రూటీ వేసుకున్నాను. ఇంకైతే ఈ రెండు బాక్సెస్ని తీసుకువెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. దీన్ని ఒక 8 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. కానీ నేను ఓవర్ నైట్ వదిలేసాను. మీరు కూడా అలా పెట్టుకోండి, చాలా బాగా వస్తుంది. సో నెక్స్ట్ డే తీసాను. చూడండి, ఐస్క్రీమ్ అయితే ఇంకా రెడీ అయిపోయింది. మనం పార్లర్ వెళ్ళే తినేదానికంటే అసలు ఏ మాత్రం తక్కువ కాకుండా ఇంట్లో చేసుకున్నట్టయితే అస్సలు ఉండదు. సో ఇంకెందుకు లేట్, దీన్ని అయితే సర్వ్ చేసేసుకున్నాను. నా దగ్గర అయితే ఐస్క్రీమ్ స్కూప్ లేదండి. సో అందుకని చెప్పి నేనైతే గరిటెతో తీసాను. గరిటెతో తీసిన చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. సో ఇంకా దీన్ని టూటీ ఫ్రూటీతో అయితే మళ్ళీ డెకరేట్ చేసేసుకున్నాను. చూడటానికైతే చాలా బాగుంది, ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నట్టయితే ఉంది. సో నేను ఇంక ఇది ఇలా చేస్తున్నాను. మా పాప కూడా స్కూల్ నుంచి వచ్చేసింది. ఇది చూసి అయితే చాలా అంటే చాలా ఎగ్జైట్ అయిపోయింది. మీరు కూడా ఇలా మీ ఇంట్లో ఐస్క్రీమ్ ప్రిపేర్ చేయండి. మీ ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. బయట కొనుక్కునే పని అయితే అస్సలు లేదు. టేస్ట్ అయినా ఫ్లేవర్ అయినా దేనికి కాంప్రమైజ్ అవ్వాల్సిన ఇది లేదండి. ఎవరైనా చాలా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.